హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే వీడియోస్ తీసినవే మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ షూట్ చేసిన వీడియో అనమాట. నేను కొత్తిమీర ఇంకా మన పాలకూర ఇవన్నీ సీడ్స్ వేసుకున్నాను. వేసి కూడా 3 వీక్స్ అయిపోతుంది. అలానే ఈ కంపోస్ట్ బిన్ ఉంది కదా, అది ఫిల్ చేస్తూ ఉన్నాను. మీకు ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేస్తున్నాను కదా, ఆల్మోస్ట్ ఇక ఫిల్ అయిపోయింది. ఒక చిన్న టబ్ అంటే ఒక 10 కేజీలు మట్టి పోసుంటాను అంతే. సో ఈ 10 కేజీలు మట్టి వేసేసి ఇప్పుడు దీంట్లో నేనైతే చామంతి తీసుకొచ్చా కదా శాప్లింగ్స్, అవి సేఫ్టీ కోసం అని దీంట్లో పెట్టాను. అన్నీ హెల్దీగానే ఉన్నాయి, ఒక్క ప్లాంట్ కూడా చనిపోలేదు.
యాక్చువల్గా ఇంత పెద్ద టబ్బు అంటే ఇది డ్రమ్, హాఫ్ డ్రమ్ కదా, దీనికి చామంతులకి ఇంత అవసరం లేదు. కానీ నేను ఎందుకు పెడుతున్నానంటే అర్జెంటుగా వీటిని అయితే ట్రాన్స్ప్లాంట్ చేయాలి. అలానే ఇది సీజనల్ కాబట్టి మనకి ఈ పువ్వులు అయిపోగానే తీసేయచ్చు. ఒక సైడ్ కార్నర్లో మాత్రం చిక్కుడు మొక్కలు ఆల్రెడీ నేను గింజలు పెట్టాను, పర్పుల్ చిక్కుడు. సో అవి తీసి ఒక కార్నర్కి పెట్టేస్తా. మిగిలిన సైడ్ మొత్తం ఈ చామంతులు పెడుతున్నాను. చామంతులు సీజన్ అయిపోగానే ఇవన్నీ తీసేసి ఏదైనా ఒక చిన్న పాట్లో పెట్టేసి ఉంచితే నెక్స్ట్ ఇయర్ కూడా మనం వీటిని సేవ్ చేసుకోవచ్చు. ఇక ఈ డ్రమ్ము నింపడం మీరు చూసారు కదా, నార్మల్గా అయితే ఒక 4-5 బస్తాలు మట్టి పడుతుంది. నేనైతే మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా హాఫ్ బస్తా కూడా పట్టలేదు మట్టి. లాస్ట్ లేయర్లో వేసాను, మళ్ళీ ఇప్పుడు పై లేయర్లో వేసాను. మిగిలిన అన్ని లేయర్స్ కూడా గార్డెన్లో ఊడ్చిన చెత్త, తర్వాత కిచెన్ కంపోస్టు, ఇలా మన మొన్న వినాయకుడికి యూజ్ చేసిన పత్రి ఉంది కదా, అది నీళ్ళల్లో నానబెట్టి మీకు వీడియో పోస్ట్ చేసా కదా, మిగిలిన ఆ వాటర్లోంచి తీసింది కూడా దీంట్లోనే వేసేసాను. సో అలా ఫిల్ అయిపోయింది అనమాట. అరటి ఆకులు ఇక ఒకటని కాదు మొత్తం అన్నీ వేసేసి మధ్య మధ్యలో మాత్రం నేను కొంచెం కొంచెం వేపపిండి వేస్తున్నాను, పురుగులు అవి రాకుండానే. సో చక్కగా అవి కంపోస్ట్ అయిపోతాయి, చామంతులు మంచిగా పూస్తాయి. అలానే పెట్టిన క్రీపర్స్ కూడా హెల్తీగా పెరుగుతాయి. మధ్య మధ్యలో ఎట్లానో నేను ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను కాబట్టి సో ఇంకేం ప్రాబ్లం ఉండదు. ఇలా లైట్ వెయిట్లో మనం నింపుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ ఇట్లా, అది కూడా టెర్రస్ మీద పెడుతున్నాం కాబట్టి ఎప్పుడు కూడా లైట్ వెయిట్నే మనం చూస్ చేసుకోవాలి. మరి ఎక్కువ బరువులు పెట్టేస్తే టెర్రస్ కూడా పాడవుతుంది కదా. అందుకని మన దగ్గర ఎప్పుడు డ్రై వేస్ట్, ఎండు ఆకులు అవి దొరికితే సేవ్ చేసుకుని ఉంచుకొని ఇట్లా లేయర్ బై లేయర్ ఫిల్ చేసుకోవడానికి యూజ్ చేసుకుంటే, ఇంకా కార్డ్బోర్డ్స్ కూడా అందరం ఇప్పుడు ఎక్కువగా ఆన్లైన్లోనే ప్రతిదీ కొనుక్కుంటున్నాం కదా, అమెజాన్ బాక్సులు, ఫ్లిప్కార్ట్ బాక్సులు ఇట్లాంటివన్నీ కూడా సేవ్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని పెట్టుకుంటే సో మనకైతే దీనికి ఉపయోగపడతాయి అన్నమాట.
ఇక చిక్కుడు, ఇది పర్పుల్ చిక్కుడు సీడ్స్ పెట్టాను కదా, ఇవి లేచాయన్నమాట. 3 మొక్కలు వచ్చాయి, 3 కూడా ఒకే చోట పెట్టేశాను. ఇక ఈ పందిరికి అల్లించుదామని చెప్పి ఈ టబ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టా. ఇక ఇంకొక ఇదైతే స్టీల్ సింకు, మా ఇల్లు కట్టేటప్పుడు తీసుకొచ్చారు. బట్ నేనైతే వేరే బ్లాక్ కలర్ సింక్ యూజ్ చేశాను, స్టీల్ వద్దనుకుని. అది అప్పటి నుంచి అట్లా వేస్ట్గా ఉండిపోయింది. ఇక నాకు ఇప్పుడు మొక్కలు పెట్టడానికి ఇంకేం దొరకలేదనమాట. దీన్ని ఎందుకు వదిలిపెట్టాలని చెప్పి ఆ హోల్ దగ్గర ఒక చిన్న ప్లాస్టిక్ ప్లేట్ వేసేసాను. దానికి హోల్స్ పెట్టేసి ఇక లేయర్ బై లేయర్ ఫిల్ అనమాట. దీంట్లో మన సీతాఫల ఆకులు ఉంటాయి కదా, అవి వేసాను. చాలా బాగా పనిచేస్తాయి సీతాఫలం ఆకులు. కంపోస్ట్ అయిపోతే మొక్కలకి యూజ్ అవుతుంది. ఇక అలానే కార్డ్బోర్డు, ఉల్లి పొట్టు, ఉల్లిపాయలు తీసుకున్నాను ఇంటి దగ్గర. సో ఉల్లి పొట్టు చాలా వచ్చింది. ఇక మొత్తం వేసేసి చక్కగా ఫిల్ చేసా. దీంట్లో ఇప్పుడు ఇవి క్యాబేజీ, కాలీఫ్లవర్ అనేది మనకి కొంచెం పెరిగే వరకు ఐడియా రాదు. సో ఒక 5 మొక్కలు అయితే మాత్రం ఈ స్టీల్ దాంట్లో పెడుతున్నాను. చక్కగా హెల్తీగా పెరుగుతాయి నాకు తెలిసి. ఎందుకంటే మంచి కంపోస్ట్ వేసాం కదా, ఉల్లి పొట్టు వేసాను, కార్డ్బోర్డులు వేసా, ఇంకా కిచెన్ వేస్ట్ కూడా వేసేసాను. ఇక సీతాఫల ఆకులు ఇవన్నీ కూడా కుళ్ళిపోయి చక్కగానే కంపోస్ట్గా రెడీ అవుతాయి. ఇక మధ్య మధ్యలో ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను కదా, అలానే ఇది మన మట్టి ద్రావణం ప్రిపేర్ చేశాను కదా, ఆ వాటర్ ఉంది అది పోసాను. సో ఇవన్నీ మళ్ళీ పెద్ద అయ్యాక చూపిస్తాను మీకు. ఇక మిగిలిపోయిన అన్నంతో మంచి ఫర్టిలైజర్ అనమాట. ఇది ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఎట్లా ప్రిపేర్ చేస్తాం సేమ్ అలానే. ఇది ఒక 200 గ్రామ్స్ అన్నంలో 200 గ్రామ్స్ బెల్లం కలిపి మంచిగా మెత్తగా అయిపోయేలాగా బాగా కలపాలి. కలిపి గాలి తగిలేలాగా మూత పెట్టుకొని డైలీ తిప్పాలన్నమాట. తిప్పితే కరెక్ట్గా 15 డేస్ టైం పడుతుంది. 15 డేస్ తర్వాత చక్కగా ఫర్మెంటెడ్ జ్యూస్ రెడీ అవుతుంది. దానిని ఎట్లా యూజ్ చేయాలో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పటికైతే 1 వీక్ ఇట్లా రెడీ అయింది. కాకపోతే తిప్పడం మాత్రం మర్చిపోకూడదు, లేదంటే బూజు వచ్చేస్తుంది. ఇక ఇవి వినాయకుడికి యూజ్ చేసిన అరటిపళ్ళు, ఇవి కూడా పండిపోయాయి. దీంట్లో కూడా నేను బెల్లం వేసేసి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇక మొత్తం వినాయకుడికి సంబంధించినవన్నీ కూడా మనకి వేస్ట్ అవ్వకుండా యూజ్ అయ్యాయి. ఇక ఇంకొకటి ఏంటంటే ల్యాబ్ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా, ఆ బియ్యం ఒక రోజు మొత్తం నానబెట్టి దాంట్లోంచి కడుగు నీళ్ళు తీసాను అనమాట. తీసి ఇట్లా పేపర్ వేసేసి కట్టేసి 5 డేస్ వదిలిపెట్టేసాను. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా, ఇట్లా వచ్చింది. ఇప్పుడు దీంట్లో ఇది ఒక గ్లాస్ ఉంది, ఒక గ్లాస్కి 4 గ్లాసుల ఆవు పాలు కానీ, ఆవు పాలు దొరకకపోతే బర్రెపాలైనా పర్వాలేదు. సో అన్నీ కలిపి మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఏదైనా క్లాత్ కానీ పేపర్ కానీ పెట్టి 5 డేస్ అట్లనే వదిలిపెట్టాలన్నమాట. దీన్ని ఏం డైలీ తిప్పనవసరం లేదు. నేను ఆఫ్టర్ 5 డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ చిన్న రీల్లో పోస్ట్ చేస్తాను, ఇది ఎట్లా రెడీ అయింది, ఎలా యూజ్ చేయాలనేది కూడా క్లియర్గా పోస్ట్ చేస్తాను. అలానే బనానా ఫర్టిలైజర్ ఇది ప్రిపేర్ చేసి ఆల్రెడీ 3 డేస్ అయిపోయింది. డైలీ ఇట్లా తిప్పాలన్నమాట. ఇక ఇంకొక మంచి పెస్ట్ కంట్రోల్ ఒకటి చూపిస్తున్నాను మీకు. ఇది చీమల కోసం పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పసుపు, ఇంకా మన దాల్చిన చెక్క పొడి. సో ఇవన్నీ మిక్సీలో వేసేసి ఒక నైట్ మొత్తం ఫర్మెంట్ చేయండి. అంటే వాటర్ మిక్స్ చేసి ఒక హాఫ్ లీటర్ అట్లా వాటర్ పోసుకొని మిక్స్ చేసేసుకొని అది ఫర్మెంట్ అయ్యాక నెక్స్ట్ డే మార్నింగు ఒక 10 లీటర్ వాటర్లో మిక్స్ చేసుకొని మొత్తం మొక్కలన్నిటి మీద స్ప్రే చేసుకుంటే చీమలు పోతాయని చెప్పి నేను కూడా వీడియో చూశాను. సో ప్రిపరేషన్ చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. ఇప్పుడైతే అన్ని మొక్కలకి స్ప్రే చేస్తాను. వడపోసుకోవాలి, స్ప్రేయర్లో అడ్డుపడుతుంది లేదు అంటే డైరెక్ట్గా చల్లుకునేలా అంటే వడపోయిన అవసరం లేదు. ఒక 10 లీటర్ వాటర్ బకెట్ దీంట్లో అయితే ఫిల్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం మొక్కలన్నిటికీ స్ప్రే చేస్తున్నాను. అన్నిటికీ చీమలు లేవు కానీ ఇక అన్నిటికీ యూజ్ అవుతుంది కదా, ఏమైనా పెస్ట్లు ఉన్నా కూడా అని చెప్పి. ఇక ఇప్పటివరకు మీకు చూపించిన ప్రతిదీ కూడా గార్డెన్కి సంబంధించి యూజ్ అయ్యే వీడియోసే. సో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఉంటాయి. అది కూడా పెస్ట్ కంట్రోల్స్, ఫర్టిలైజర్స్, ఇక ఆర్గానిక్గా నేను వండిన వంటలు అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటా కదా. సో నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఫస్ట్లో మీకు కొత్తిమీర అవన్నీ వేసానని చూపించా కదా, అవన్నీ వేసి ఆల్మోస్ట్ 3 వీక్స్ అయిపోయింది. చక్కగా మొలకొచ్చాయి చూడండి ఎంత బాగా వచ్చిందో కొత్తిమీర. ఇంకా తోటకూర కూడా బాగా వచ్చింది, పాలకూర కూడా వచ్చింది, వేరే దాంట్లో ఉంది. ఓన్లీ మెంతులు మాత్రం రాలేదు అసలు, వర్షాల వల్ల పాడైపోయాయి అన్నమాట. సో మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Happy gardening. Thank you.